ఒక్క ఛాన్స్, కోడికత్తి, గొడ్డలి, మొన్న గులక రాయి, నాకంటే మహానటుడు ఆయన. నేను జీవిస్తాను, ఆయన నటిస్తాడు, అది తేడా. ఇక నీ ఆటలు సాగవు. అణువణువులో ఉన్న నీ అరాచకం అంతమైపోయే యుద్ధం మొదలైందని. పదమూడు లక్షల కోట్ల రూపాయలు, దాంట్లో ఇతను ఖర్చు పెట్టేది కేవలం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు మాత్రమే. మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఏమైనట్టు నేను అడుగుతున్నాను. ఈ యొక్క కూటమిని, ఈ మరి ఈ కూటమి శక్తిని ఎదిరించే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి లేదు, లేదు, లేదు. ఎందుకంటే చరిత్ర సృష్టించబోతున్నాం, సృష్టిస్తున్నాం. అలాగే మన బీజేపీ పార్టీ లోకసభ అభ్యర్థి అయిన వరప్రసాద్ గారిని కమలం గుర్తుకే మీ ఓటు వేసి, ఇటు సైకిల్ గుర్తుకి శాసనసభకి మీ ఓట్లు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించవలసిందిగా. జై బీజేపీ.